లోతు సంపాదన కూడా అంతే ఉంది. చాలా సాధించాడు సార్ నిజంగా. యోర్దాను నుండి సొదొమ పొలిమేరలా కట్టేశాడు ఇల్లు. మరి ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేశాడో నాకు తెలియదు, కానీ సొదొమ ఒకప్పుడు మనం ఎంత చదివినప్పుడు ఎక్కడ ఉన్నాడు? సొదొమ గవిని దగ్గర గుడారం వేశాడని ఉంది కదా ఇందాక పదమూడు అధ్యాయంలో. కానీ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? పంతొమ్మిది అధ్యాయానికి వచ్చేసరికి సొదొమ గవిని దగ్గర. ఇందాకేమో గవినికి యువతలు ఉన్నాడు, ఇప్పుడేమో లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ పొలిమేరలో కూర్చున్నాడు. అంటే యోర్దాను నుండి ఉన్నాయి అతని వర్తక వ్యాపారాలు. అతని విస్తరణ అంత ఎక్కువైపోయింది. మంచి ఇల్లు కన్నాడు, ఇల్లు కట్టాడు. నేను భౌతికంగా మాట్లాడతలేదు, స్పిరిచువల్గా ఆలోచించండి అంతే. మీ ఇల్లు మీరు కట్టుకోవడం తప్పు కాదు, మీరు పెళ్లి చేసుకోవడం తప్పేం కాదు. కానీ ఏది చేయకూడదో అది చేస్తున్నాం, అది తప్పు. చేయాల్సింది చేయండి, చేయకూడదు చేయమాకండి, మానేయండి అంతే. యోర్దాను నుండి అక్కడ దాకా వెళ్ళిపోయాడు. ఇప్పుడు అబ్రహాము సంగతి ఏంటంటే, కనీసం పిల్లలు కూడా దుర్నీతికి రాజ్యాలు ఉంటాయి, నీతికి తక్కువ. అన్యాయానికి ఆధారాలు ఉంటాయి, కానీ న్యాయంగా బ్రతుకుతుంటే ఆధారాలు ఎక్కడ ఉండవు. ప్రార్థన చేసేవాడు కన్నా ప్రార్థన చేయనోడు బాగున్నట్టు అనిపిస్తుంటాడు. మందిరానికి వచ్చేవాడు కన్నా రానోడు స్థితిగతులే బాగున్నట్టు అనిపి అనిపించిందా? అనిపిస్తుంది. దుష్టుడే క్షేమంగా ఉంటాడు దేవుని పిల్లల కన్నా. నా చిన్నప్పుడు అనిపించేది, అరే మందిరానికి వెళ్తున్నా, మాకు ఇల్లు లేదు, సరే ఏమీ లేవు, ఆడింటి కారు కొన్నాడు, ఆడింటి బిల్డింగ్ అన్నాడు, ఆ పిల్లలు అలా ఉన్నారు అనిపిస్తుంది. మన పిల్లల కన్నా ఆడపిల్లలు కొన్ని సార్లు అనిపిస్తా ఉండొచ్చు. ఇక నీతి వ్యర్థం, ప్రార్థన వ్యర్థం, వాక్యం వ్యర్థం, ఆయనతో ఉండడం వ్యర్థం, లోకంలో ఉండడమే బెటర్, వాళ్ళే బాగున్నారు. మామిడి చెట్లు కన్నా గడ్డి పరకలు ముందు ఎదుగుతాయన్న సంగతి గుర్తుపెట్టు. మామిడి చెట్లు కన్నా ఎవరు ముందు ఎదుగుతారు? గడ్డి పరకలు ఎదుగుతాయి ముందు. అలాగని మామిడి చెట్టు పాడైనట్టు కాదు. అది ఎదగడానికి ఇది ఎదగడానికి కారణం ఏంటంటే, గడ్డి ముందు పైన ఎదిగింది కానీ దాని వేరు లోపలికి ఎదగదు. మామిడి చెట్టు ముందు పైకన్నా ముందు వేరు లోపలికి ఎదుగుతుంది. కదా కారణం ఏంటంటే దాని ఆలోచన భవిష్యత్తుకు సంబంధించి. రాబోయే తుఫానులను, రాబోయే గాలి వానలను నేను ఎదుర్కొని నిలవబడాలంటే ముందు నేను లోతు కంట పాతుకుపోయి ఉండగలిగితే ఏది వచ్చినా తట్టుకుని నిలబడగలుగుతుంది. దేవుని పిల్లలు అలాగే ఉంచుతాడు దేవుడు. నువ్వు ఒక మామిడి చెట్టు అయితే దేవుడు చాలా ఆలస్యంగా అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. బట్ ఆశీర్వాదం ఎప్పుడు శాశ్వత కాలానికి నీకు నీ పిల్లల పిల్లలు కూడా ఎలాగ దేవుడు చేస్తాడు.